కాండిడియాసిస్, ఒరల్ థ్రష్ అంటామండి. ఇది ఫంగల్ ఇన్ఫెక్షన్స్లో వస్తూ ఉంటుంది. ఇది ఫంగల్ ఇన్ఫెక్షనే. సో ఇదేంటంటే నోట్లోని తెల్ల తెల్ల ఇలా వస్తూ ఉంటే వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళండి. ఎందుకు అంటే ఇది ఈ యొక్క ఫంగల్ ఇన్ఫెక్షన్ ఎక్కడెక్కడ వస్తుంది అంటే ఇమ్యూనిటీ లేనప్పుడు, సడన్గా లో అయిపోయినప్పుడు, ఆర్ ఏవైనా హెచ్ఐవి పేషెంట్స్లో అయినా are cancer ట్రీట్మెంట్స్లో ఉన్న వాళ్ళకి ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుందండి. అండ్ ఇంకోటి యాంటీబయాటిక్ తెగ వాడేస్తూ ఉంటారు కొంతమంది, దానివల్ల కూడా ఇమ్యూనిటీ డౌన్ అయిపోతుంది. ఈ ఫంగల్ ఇన్ఫెక్షన్స్ యాంటీబయాటిక్ ఎక్కువ వాడిన వల్ల కూడా వస్తూ ఉంటుంది అనమాట. అండ్ ఇంకోటి షుగర్ ఉన్న వాళ్ళకి, డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఈజీగా ఇది రావచ్చు. అండ్ ఇంకోటి ఏంటంటే కార్టికోస్టిరాయిడ్స్ అనేది ఇన్హేలర్స్ వేసుకుంటూ ఉంటారు ఆస్తమా ఉన్న వాళ్ళు. సో వాళ్ళు నోట్లో ఇలా స్ప్రే చేసుకుంటూ ఉన్నప్పుడు నోరు పుక్కిలించి ఊసేరు, ఏంటి వాటర్తో వాష్ చేసుకోరు తర్వాత వాడేసిన తర్వాత, అప్పుడు ఇలాంటివి వస్తూ ఉంటాయి అన్నమాట. సో దీని ట్రీట్మెంటు ఆయింట్మెంట్స్ నుంచి ఓరల్ ట్యాబ్లెట్స్ వరకు వెళ్తామన్నమాట, సివియారిటీ అకార్డింగ్ టు సివియారిటీ.